చాలామంది Fail అవడం అంటే భయపడుతుంటారు. ఆ Fail అనే భయంలో చాలా ప్రధానమైంది. Fail అంటే నేను ముందే చెప్పాను, ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్ అని చెప్పేసి. అయితే నేర్చుకోవడంలో ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఓడిపోవడం. ఓడిపోయినప్పుడు చాలా నేర్చుకుంటాం. ఇక్కడ తమాషా ఏంటంటే మీరు ఫీల్ అయ్యేది ఏంటంటే ఫీర్ అనేటప్పటికీ Fail అనేటప్పటికీ ఎఫ్ అంటే ఫీర్ అండి. వీడు ఎప్పుడు భయపడుతూ ఉంటాడు. ఫెయిల్యూర్ ఎప్పుడు వస్తుంది, ఎవరికి వస్తుంది? నిరంతరం భయపడే వారికి ఫెయిల్యూర్ వస్తుంది. ఎప్పుడైతే మీకు ఫె Fail పెట్టుకున్నాడో ఆటోమేటిక్గా ఈ Fail అనే కాన్సెప్ట్లో ఎఫ్కి భయపడుతుంటే ఏ అనేది ఏంటంటే అవాయిడెన్స్. తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి. తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి. వీడు ఎక్కడికైనా వెళ్తే భయం వేస్తుందని పారిపోయి వచ్చేస్తాడు. మరి వీడు Fail అవ్వకంటే ఏం చేస్తాడు? హిందీలో మాట్లాడాలంటే భయం పారిపోయేస్తాడు, ఇంగ్లీష్ మాట్లాడాలంటే వాడిని పారిపోతాడు, మైక్ అంటే భయం పారిపోయేస్తాడు. ఎక్కడికైనా ఉద్యోగంలోకి వెళ్ళాలంటే అక్కడికి వెళ్తే ఇంటర్వ్యూలో ఏ క్వశ్చన్ అడుగుతారు అని చెప్పేసి పారిపోయేస్తాడు. ఆఖరికి ఒక ఒకరు ఒక అమ్మాయి ఉంది, వాళ్ళ హస్బెండ్ మూడు నాలుగేళ్ల క్రితం ఒకసారి హార్ట్ అటాక్ వచ్చింది, స్టంట్లు వేశారు. మూడు నెలల తర్వాత మళ్ళీ వచ్చి కలమన్నారు. నాలుగున్నర ఏళ్ళు అయింది, ఇప్పటివరకు అతను కలవలేదండి. అక్కడికి వెళ్తే డాక్టర్లు ఏం చెప్తారని చెప్పేసి అతను కుర్రాడు ముప్పై నాలుగేళ్ళు ముప్పై ఐదేళ్ళు, నాలుగేళ్ల క్రితం స్టంట్లు వేసినాయి అంటే బీడీలు గీడీలు తాగేవాడు అప్పట్లో ట్రైబల్స్. ఇప్పుడు వెళ్తే మళ్ళీ ఏం చెప్తారండి? మరి ముగ్గురు పిల్లలు పిల్లం ఏమైపోతుంది? అవాయిడెన్స్. ఎవరైతే అవాయిడెన్స్ చేస్తారో, తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతాడు అంటారో వాళ్ళలో ఫెయిల్యూర్ అనేది ఎక్కువ ఉంటుందండి. ఫస్ట్ ఎఫ్లో ఫియర్ వల్ల మీకు ఫెయిల్యూర్ వస్తుంది. ఎఫ్ఏలో ఏ అంటే అవాయిడెన్స్. దేన్నైతే మాట మాటకి అవాయిడ్ చేసుకుంటే అవాయిడ్ చేసుకుంటూ వస్తారో ఆ అవాయిడ్ చేసిన వాళ్ళందరూ కూడా ఫెయిల్యూర్ వస్తుందండి. ఇంకా రోజు రోజుకి మీకు పెరిగి కొలది ఏమవుతుందంటే అలా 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 భయాలు అవాయిడెన్స్ చేసే కొలది అది ఎఫ్ఏఐఐ, I అంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ పెరుగుతుందండి. భయం వల్ల అవాయిడ్ చేస్తారు. అవాయిడ్ చేసే కొలది చేసే కొలది నా నాలో అంత సీన్ లేదు, అసలే బాగాలేనా, అందంగా లేనా, నేను తక్కువ, నా కులం తక్కువ, నేను సన్నంగా ఉంటాను, లావుగా ఉంటాను, పొట్టుకుంటాను, అందంగా లేను, బెల్లి ముందుకు వచ్చింది వెనకాల రెండు వచ్చినాయి. మీ ఆకారంతో కానీ మీ క్యాస్ట్ తోటి కానీ మీ రూపుతోటి ఏ సంబంధం లేదు. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్న వాళ్ళకి బాడీలో అన్నీ ఉన్నా సరే తక్కువ తక్కువ ఉంటుంది. ఆత్మ న్యూనత భావము, ఆత్మ న్యూనత భావం పెరుగుతుంది. సో భయం వల్ల అవాయిడెన్స్ పెరుగుతుంది, అవాయిడెన్స్ వల్ల ఆత్మ న్యూనత భావం పెరుగుతుంది. ఎఫ్ఏఐఎల్ ఎల్ అంటే అప్పుడు ఏమొస్తుందంటే లేజినెస్, బద్దకిష్టు. బద్ధకానికి వెయ్యి వెయ్యి జబ్బులట. బద్ధకం వచ్చినాడు కడుపు నొప్పి అంటాడు, బద్ధకం వచ్చినాడు జ్వరం అంటాడు, బద్ధకం వచ్చినాడు జుట్టు ఊడిపోతుంది, బద్ధకం వచ్చినాడు కళ్ళు తిరుగుతున్నాయి అంటాడు.
ఆడి బద్ధకం ఉందని ఒప్పుకోడుగా, నాకు ఒంట్లో బాగాలేక పడుకుని ఉన్నాడు, ఒళ్ళంతా బద్ధకం, సోమరితనం, సోమరితనం. ఈ బద్దకిస్టులు ట్వంటీ ఫోర్ అవర్స్ టీవీలు చూస్తారు, twenty four hours web series చూస్తారు, twenty four hours I P L match చూస్తారు, ట్వంటీ ఫోర్ అవర్స్ సెల్ ఫోన్లో చూస్తూనే బద్దకిస్టులు. సో భయం వల్ల, అవాయిడెన్స్ బిహేవియర్ వల్ల, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వల్ల, లేజినెస్ బద్ధకం వల్ల, ఈ నాలుగింటి వల్ల నిజంగా ఫెయిల్యూర్ వస్తుందండి. అసలు దానికి ఆపోజిట్ ఏంటంటే ఎఫ్ఏఐఎల్ అంటే ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్ అని అర్థం. నేర్చుకోవడంలో మొట్టమొదటి స్టెప్పే ఫెయిల్ అవడం అంటే. కానీ మనకు ఫెయిల్యూర్ ఎందుకు వస్తుందంటే ఈ నాలుగు అక్షరాల వల్ల. ఎఫ్ అంటే ఫియర్, ఏ అంటే అవాయిడెన్స్ బిహేవియర్, I అంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఎల్ అంటే లేజినెస్ బద్ధకం. ఈ నాలుగు ఉన్న వాళ్ళకి ఫెయిల్యూర్ అనేది మీకంటే ముందు రెడీగా ఉంటుంది అనమాట. వాడికంటే ముందు అదృష్టం ఉన్నట్టుగా మీకంటే ముందు దురదృష్టం ఉంటుంది. నేను నమ్మను అనుకోండి దురదృష్టాన్ని అదృష్టాన్ని, బట్ మన మన పదాలు అటువంటివి ఉన్నాయి కాబట్టి ఇంకో పదం చెప్పడానికి లేదు కాబట్టి అలా చెప్తున్నాను అనమాట. అదృష్టం మీ చేతిలో ఉంది, దురదృష్టం మీ చేతిలో ఉంది. Make your hell into heaven, heaven hell heaven into hell. మీ మనసుని స్వర్గం చేసుకుంటారా, నరకం చేసుకుంటారా? మీ జీవితాన్ని సక్సెస్ఫుల్గా మార్చుకుంటారా, అన్సక్సెస్ఫుల్గా మార్చుకుంటారా, ఫెయిల్యూర్గా మార్చుకుంటారా? మళ్ళీ ఈ ఫెయిల్ అయిన వాళ్ళందరూ ఏం చేస్తారంటే, because నేను పలానా క్యాస్ట్లో పుట్టాను కదా అంతే, మాకు రిజర్వేషన్ లేవండి అంతకంటారు. రిజర్వేషన్లో ఉన్నాడు, మేము రిజర్వేషన్లో పుట్టామండి, ఏం చేస్తాం చెప్పండి, మా బతుకు అంతే ఇలాగా. ప్రతి ఒక్కరికి ఒక కారణం జరుగుతుంది. యాక్సెప్ట్ చేయాలి. మీరు ఎక్కడ పుట్టారో అక్కడ యాక్సెప్ట్ చేయాలి. మీ రంగు ఏంటో అది యాక్సెప్ట్ చేయండి. మీరు మీరు ఎటువంటి స్థితిలో ఉన్నారో యాక్సెప్ట్ చేయండి. యాక్సెప్ట్ చేసి ఒక్క మెట్టు ఒక్క మెట్టు ఒక్క మెట్టు మెట్టు ఎత్తుకుపోవాలంతే. ఇంక్లూడింగ్ అనారోగ్యంతో పుట్టారనుకోండి, అక్కడి నుంచి మీ ప్రయత్నం చేసి ఆరోగ్యవంతులు అవ్వాలి. యాక్సెప్ట్ చేయాలి. సో ఫెయిల్యూర్ మెంటాలిటీ అంటే ఇదే అనమాట. ఇక్కడ పుడితే బాగుంటాను, అక్కడ పుడితే బాగుంటాను, ఇక్కడ పుట్టలేదు కాబట్టి బాగాలేదని చెప్పేసి ఎవరి మట్టుకు వాళ్ళు అనుకోవడమే ఫెయిల్యూర్ మెంటాలిటీ అనమాట. విజేతలు, పరాజితులు. Who is the loser, who is the winner? Winner అంటే ఉన్న పరిస్థితులకు అనుగుణంగా ఒక్క మెట్టు ఎక్కి పైకి వెళ్ళిపోతాడు. లూజర్ అయితే కారణాలు వెతుకుతుంటాడు, కారణాలు వెతుకుతుంటాడు, ఇలాగైతే అలాగా, అలాగైతే అలాగని చెప్పేసి. సో అలా కాకుండా మనకు కావాల్సింది ఏంటంటే కాంపిటేటివ్ స్పిరిట్తో ముందుకెళ్ళిపోయి, క్రీడా స్ఫూర్తితో ముందుకెళ్ళిపోయి, ఏ క్షణానికి ఆ క్షణాన్ని తీర్చిదిద్దుకొని, భయం వదిలేసి, అవాయిడెన్స్ని వదిలేసి, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ని కాన్ఫిడెన్స్గా మార్చుకొని, ఈ లేజినెస్ బద్ధకానికి టైం మేనేజ్మెంట్తో బుద్ధి చెప్పి ముందుకెళ్తే మీరు ఉంటారు చూసారా, మామూలుగా ఉండరండి. మీ జీవితాన్ని మీరే కర్త, కర్మ, క్రియ. మిమ్మల్ని మీరు మలుచుకునే శిల్పి మీరే, మీ సినిమాకి డైరెక్టర్ మీరే, మాటలు మీరే, స్క్రీన్ ప్లే మీరే, మ్యూజిక్ మీరే, బ్యాక్గ్రౌండ్ స్కోరు మీదే, ఎడిటింగ్ మీరే. మీ జీవితాన్ని మీరు ఎలా చేసుకుంటారో అలా చూసుకోండి. మీ సినిమాలో మీరు హీరోగా చూపించుకుంటారా? పిరికి బందల ఇరవై నాలుగు గంటలు టీవీలు చూసుకుంటూ భయపడుతూ సిగ్గుపడుతూ బద్దకి బద్ధకంతో ఉంటూ తప్పించుకు తిరుగువాడు లాంటి క్యారెక్టర్లుగా మిమ్మల్ని మీరు మీ సినిమాలో చూపించుకుంటారు. మీ ఇష్టం. ఈ వీడియో లైక్ చే నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, కొత్త వీడియోలు వస్తాయి. మీరు నచ్చిన వాళ్ళకి ఇది షేర్ చేయండి. ఇటువంటి ప్రోగ్రామ్స్ మీ ఊర్లో కావాలంటే యాభై నుంచి ఐదు వేలు పదివేల వరకు ప్రోగ్రామ్స్ మందికి నేను ప్రోగ్రామ్ ఇస్తాను, ఏర్పాటు చేసుకోండి. ఒక జీరోని హీరో చేయడం కోసం stress management, time management, health management, money management, పిల్లల పెంపకం, అన్ని టాపిక్స్ ఆరు వేల పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నా ల్యాప్టాప్లో ఉంటాయండి. జీరో టు హీరో అవ్వడం కోసం, లైఫ్లో ముందుకెళ్ళడం కోసం, ఆరోగ్యకరమైన జీవితం పొందడం కోసం నా ప్రోగ్రామ్ ఈ ఊర్లో పెట్టుకోండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.